ఒరే నాయన, అది కారం రసం తిన్నామనికి ఇద్దాం. నిజంగా రీతి అయిపోతా నేను. దాని ముందు వేసినట్టు పుర్రు బొమ్మలలో నాకేస్తుంది పుర్రు వస్తుంది ఏడా, పుర్రు బొమ్మలలో నాకేస్తుంది పుర్రు వస్తుంది ఏడా. ఇదండి జోలో చిప్. నేను అన్నట్టే జోలో చిప్ తెచ్చి పక్క చిప్పే మనల్ని బ్లాక్ చేస్తుంది అనమాట.
వేసుకో ఇది కూడా.
మండుతున్నట్టుంది.
జోలో చిప్తో ఆట వద్దురా బేట, జోలో చిప్తో ఆట వద్దురా బేట. అమ్మా!
ఇంకా స్టార్ట్ చేద్దామా?
So hey guys, welcome back to another video. This is the Gudur Pareshan Boys. Guys, అందరూ ఎలా ఉన్నారు? ప్రజెంట్ అయితే నేను చాలా మంచిగా ఉన్నాను, మీరు కూడా చాలా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియో అందరూ చూసారని అనుకుంటున్నాను. లాస్ట్ వీడియో అయితే వాటర్ మెలన్ ఛాలెంజ్ చేసాం అనమాట, మనం అందరు చూసే ఉంటారు కదా. సో లాస్ట్ వీడియోలో అయితే నేను ఓడిపోయా కదా. సో ఇప్పుడైతే మనం అయితే గాయ్స్ చూడండి, ఇదండి జోలో చిప్. నేను అన్నట్టే జోలో చిప్ తెచ్చాను. జోలో చిప్ తర్వాత ఇదండి కొన్ని ఐటమ్ అడిపోయింది ఇదే. సో ఇది ఒక సాఫ్ట్ డ్రింక్ అనమాట. ఇది ఒక చిన్న డైరీ మిల్క్, ఒక లాలీపాపు, రెండు 5 స్టార్లు, ఇదండి రెండు 5 స్టార్లు, ఇదేదో మైసూర్ పాక్, ఇది ఒకటి, రెండు శనగ ముద్దలు, అంటే కారం పడుతుందని.
మైసూర్ పాకు.
సో ఇది తెచ్చుకున్నాను అనమాట కొన్ని అయితే. సో అదనమాట ఈరోజు వీడియో అయితే. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే మీ బుద్ధి చేయాలతో సబ్స్క్రైబ్ చేసుకొని మీ మంచి మంచి లైక్ చేసి అలా ఒకసారి కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలో స్టార్ట్ చేసేద్దాం గైస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇప్పుడే దీన్ని ఓపెన్ చేద్దాం జోలో చిప్ని. సో ఇప్పుడైతే జోలో చిప్ ప్యాకెట్ని అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట. వావ్ గాయ్స్, మొత్తం పురుబొమ్మలు ఏందేందో ఉన్నాయి దీంట్లో, మొత్తం పురుబొమ్మలు ఏందేందో ఉన్నాయి దీంట్లో.
అది తిన్నాక నువ్వు కూడా అట్ అయిపోతావు, పుర్రు అయిపోతావు.
ఇదండి గాయ్స్, చూసేదానికి ఎంత చిప్పే ఎంత 250 కదా, 250 రూపీస్ పడింది. ఇద్దండి 250 రూపీస్ పడింది. నేను ఇంకా ఒక చిప్ ఒక 2-3 ఉంటాయి అనుకున్నా, తర్వాత వీడియోలో చూస్తే యూట్యూబ్లో వీడియోస్ చూస్తే అర్థమైంది ఈ ఒక్క చిప్పే మనల్ని బ్లాక్ చేస్తుంది అనమాట. సో నేను అన్నట్టు నేను ఛాలెంజ్లో ఓడిపోయినట్టే జోలో చిప్ తింటాను అనమాట, ఫుల్ చిప్ తింటాను అనమాట. సో దీన్ని తిని ఒక 2 మినిట్స్ అయితే అలానే ఉంటాను. 2 మినిట్స్ తర్వాత ఇద్దండి చాక్లెట్లు, డైరీ మిల్క్లు ఇది తింటాను అనమాట. సో ఇదైతే నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంతవరకు నేను మా ఫ్రెండ్స్ మా పక్కన ఎవరైనా తినింది నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం నేనైతే ట్రై చేస్తున్నాను. అండ్ మా ఫ్రెండ్స్ కూడా ఎవరు ట్రై చేయలేదు. సో ఎట్టుంటుందో నాకు కూడా భయం వేస్తుంది. అసలుకే నేను కారం అంతగా తిన్నాను. సో ఇదేం భయంకరంగా ఉంటుందని అందరు చెప్పేస్తున్నాను. యూట్యూబ్లో చాలా రివ్యూస్ కూడా చూశాను. సో ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దాం. సో ఇప్పుడైతే ప్యాకెట్ అయితే ఓపెన్ చేద్దాం. రే రే కళ్ళు అదొక లాగుంది రే, ఘాటు ఘాటు స్మెల్ వస్తుంది రే.
ఇదో కదా ఇది తిన్నాకల్లా ఇదే, ఈడు తిన్నాక ఇదే ఇది ఇదో ఇది ఈడు.
రే రే అబ్బా రే రే ఘాటు స్మెల్ వస్తుంది అది. అబ్బా అంతేనా, ఇంకేం లేవు ఇంకా. ఇదండి. సో జోలో చిప్ అయితే ఓపెన్ చేసాం అనమాట. ఇదండి చిప్పు. అమ్మో నాయనా ఒకసారి స్మెల్ చూద్దాం. వా అదేదో పచ్చిమిరపకాయలు అంటే చూడు వాసన అట్టుంది దరిద్రంగా. రే స్మెల్ చూస్తుంటేనే గొంతులో నుంచి దగ్గు గిగ్గు అని వస్తున్నాడు ఆయన. సో ఇంక లేట్ చేయకుండా అయితే జోలో చిప్ తినేద్దాం. భయం వేస్తుంది, గుండెల్లో హార్ట్ బీట్ దద్ద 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 కొట్టుకుంటుంది. బా నే ఒక కురుకురే చూసి ఎవరైనా భయపడతారు రా స్వామి. కాకపోతే ఇది జోలో చిప్ గాయస్, ఆషామాషా కాదు దాంతో. అయినా మొత్తం కారమే ముక్కులోకి వెళ్ళింది అనుకో ముక్కు మండిపోతారు తర్వాత. యో దేవుడా ఎట్టనా నన్ను కాపాడు. రే భయం వేస్తుంది రే,
ఎంతసేపు
హార్ట్ బీట్ దన్ దన్ కొట్టుకుంటున్నా. సో గాయస్ ఇప్పుడైతే ఈ ఫుల్ జోలో చిప్ని తినేసి అయితే ఒక 2 minutes అయితే ఉండడానికి అయితే పక్కా అయితే ట్రై చేస్తాను. సో ఎలానో చెప్పినట్టయితే పక్కా అయితే ట్రై చేస్తాను, కన్ఫామ్గా ఉండాలి. దీని మీద నాకు భయం ఏమిటే కదా, ఇక్కడ బొమ్మలు చూస్తుంటేనే భయం వేస్తుంది. పుర్రి బొమ్మలు కన్ను బొమ్మలు ఏడేందో ఆరైపోయినాయి వేస్తున్నారు, అదే కొద్దిగా భయంగా ఉంది. సో మీలో ఎవరైనా పక్క అయితే ఒకసారి జోలో చిప్ తిన్నట్టయితే ఒకసారి కామెంట్ చేయండి గైస్ ఎలా ఉంటుందో. నాదైతే ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్. సో ఇంకెక్కువ మాట్లాడేస్తున్నాను. సో గాయస్ ఇప్పుడైతే ఈ ఫుల్ జోలో చిప్ని, ఇది ఫుల్ జోలో చిప్ అనుకోరు మళ్ళీ మీరు ఇద్దండి. ఇక్కడ ఒక చిన్న పీస్ అయితే ఇరిగిపోయింది అనమాట మనం తీసేటప్పుడు. సో అటాచ్ చేస్తే ఎంత ఉంటుందో చూడండి. మళ్ళీ మీరు తినట్లేదు అది ఇది అని అంటారేమో. ఇదండి ఫుల్ జోలో చిప్ అనమాట. దీన్ని ఒక 1-2 పీసెస్కి అయితే చేద్దాం. రే హార్ట్ బీట్ కొట్టుకుంటుందిరా లోపల, దన్ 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 కొట్టుకుంటుందిరా రే.
వేసుకో ఇక్కడ.
మండుతున్నట్టుంది.
ఏనా జీవితాన వెలుగింతే.
ఏయ్
అమ్మా
కానీ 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 అది వేసుకో లాస్ట్ టిప్పు.
ఏం లేదు.
2 minutes ఉండాలా? ఎట్టుందిరా?
ఒరే
ఎట్టుందా?
ఒరే అమ్మా రే నాయన చిన్న కారం లేదురా రే.
కంట నీళ్ళు వచ్చేస్తాయి.
రే అబ్బా అబ్బా బాబా నాయనా
30 seconds అయింది.
అమ్మా అబ్బా నేను అంత కారం ఉందా రే? నేను తొందరగా అనుకోలేదు రే. అమ్మా రే అసలు తగ్గట్లేదురా, నోరంతా ఏందో మండిపోతున్నట్టుందా?
నాలుగు మండతుల్లా. RIP RIP Prashanth.
ఒరే నాయనా గైస్ అమ్మా నిజంగా చెప్పినట్టు నిజంగా ఆరైపోయిపోయింది. అమ్మా నానా స్వామి నేను ఇంకా యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే వీళ్ళేం స్వామి అని తెచ్చులు చేస్తున్నారు అనుకున్నా. నిజంగా స్వామి జోలు చిప్పొద్దు స్వామి. అమ్మా అమ్మా ముక్కుతో కూడా మండిపోతుంది స్వామి, ముక్కులోకి ఏమైనా వెళ్ళింది అట్ట. అబ్బా రే రే
ఏమైందిరా?
నాయనా ఏందో దో ఏ నుంచి దో ఏ నుంచి ముక్కు మొత్తం మంట పడుతుందిరా. అమ్మా సామాన్లు ఏమో ఇన్ని ఉన్నాయి, కాకపోతే తినే ఛాన్స్ లేదు. ఓవర్ యాక్షన్ లాగా కనిపిస్తుంది కదా గాయస్ మీకు. ఒకసారి తినండి మీకు తెలుస్తుంది. ఒకసారి ఎవరికైనా తింటే తెలుస్తుంది అనమాట. మీరేంది టరస్ అనుకుంటున్నారు కదా, ఒకసారి ట్రై చేయండి. జోలో చిప్తో ఆట వద్దురా బేట, జోలో చిప్తో ఆట వద్దురా బేట. అదే మందల.
ఎంత ఉంది?
ఇది మనం మామూలు కారం లాగా కాదు, కొద్దిసేపు కారం ఉండి తగ్గిపోతుందా, అట్లా ఉండట్లేదు. 24/7 తలార్లు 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 అదే పని అన్నట్టుంది. తలకాయ నింపు వచ్చేస్తుంది రే. కారం కేంద్ర తలకాయ నింపు వచ్చేదా? అబ్బా అమ్మా అమ్మా, ఇది నార్మల్ కారం లాగా, నిజంగా నార్మల్ కారం లాగా లేదు ఇది. నోట్లో మొత్తం మంట. బా రే మాట్లాడకపోతే జుమ్మంటుందిరా రే. బా రే మాట్లాడకపోతే జుమ్మంటుందిరా రే. నాలుకలో మొత్తం, నాలుక మొత్తం. అమ్మా అబ్బా, నా ఫైవ్ స్టార్ అని పెట్టరా నువ్వా?
ఇదో.
రే నా సన్న ముద్ద ఎదురా రే. గాయస్ చూడండి గాయస్, రెండు ఉండాల్సింది ఒకటే ఉందా.
ఏయా ఎవరు తిన్నారా?
నాకేమో కారం పడుతుందా అమ్మా.
ఎవరు తిన్నారు అయ్యా?
నా తినదు, నాకు తెలియదు, అంగడికైనా వెళ్ళిపోతా పరిగిస్తప్పుడు. అమ్మా నేను కారం పడుతుంది అని తెచ్చుకుంటే సగం నేను తిందామని తెచ్చుకుంటే కారం పడుతుంది, మొత్తం తినేస్తున్నారు గాయస్ ఇలా. రే నువ్వు గమ్ముకొని రాడు బెట్టరా, అన్ని చూస్తున్నావా, తినేస్తుంది అంటున్నావా? కారంకి సస్తుంటేడా.
చూస్తున్నాను రా ఎంత అని. ఇంకా దాగి చేతి ఉంది మసాలా.
ఒరే నాయన అది కారం రస్తావా తిన్నామనికి ఇద్దాం, నిజంగా అయిపోతా నేను. దాని ముందు వేసినట్టు పుర్రు బొమ్మలలో నాకు వేస్తుంది పుర్రు వస్తుంది ఏడా.
5 minutes complete అయిందా? 5 minutes అయింది.
గాయస్ చూడండి గాయస్, మొండి చేస్తున్నా 2 minutes అని చెప్పి 5 minutes అంట. దొంగ నా కొడుకులు ఎంత ఇట్టే ఉంటారు. ఏ నువ్వు దారా నాయన, కారం పుడుతుందా? కారం పుడుతుందా? కారం రా దారా.
అంటే ఏంది?
రే దారా రే ఫస్ట్ నీళ్ళు తాగ, నీళ్ళే ఈరా.
అంటే ఏందా? నీళ్ళు లేవు, ఏమీ లేవు.
రే కారం పుడుతుంది రే, ముగ్గురు అయిపోతాం రే.
ఏందా అంటే ఏందా?
మీరా కారం అంటే ఏదో ఒకటి జోరే చెప్పాలి.
కారం అంటే ఏంది?
రే నీళ్ళ ఈరా ఈరా రే. రే నా డైరీ మిల్క్ ఎదురా, రే డైరీ మిల్క్ ఎదురా, చనగ ముద్ద ఎదురా రే.
ఏం
నాకు చూపించినట్టు వీడు ఏం లేవు రే. రే ఈరా రే.
ఏందిరా?
ఏంట్రా నేను తాగుతాను, తాగేస్తుందిరా జ్యూస్.
ఏంది ఈ తాగకూడదురా నాయనా.
రే తాగుతురా దాన్న, రే తాగుతురా దాన్న.
తాగు తాగు.
రే కారం ఏంట్రా?
నాలాంటి వాళ్ళు తాగాలి.
రే కారం రా, కారం రా, కారం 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 ఈరా. డైరీ రే చూడరా, చదవముంటుంది కారం అదిరా కారం. రే లాలీపాప్ వీళ్ళు చూడండి గాయస్, ఏదైనా తిరిగి ఏదైనా మంచి స్వీట్ ఐటమ్ చేస్తా లాలీపాప్ నేను పిల్లలు నోట్లో పెట్టుకో అవును ఉండేదానికి. ఇక్కడ రెండు చనగ ముద్దలు ఉండాలా, ఒక డైరీ మిల్క్ ఉండాలా, ఒక జ్యూస్ అదే ఒక డైరీ మిల్క్ ఉండాలా పెద్దది.
రెండు డైరీ మిల్క్ రా.
అయిపోయినాయి, మిస్ అయిపోయినాయి. ఇరా రే 10 నిమిషాలు, రే 5 నిమిషాలు వాళ్ళు చెప్పినట్టు, 5 నిమిషాలు అని చెప్పినట్టు, 5 నిమిషాలు అని చెప్పి, 2-3 నిమిషాలు అని చెప్పి 5 నిమిషాలు అనరా తప్పుగారా, ఇంకా ఆడుకోకూడదురా. కారం పడుతుంది
కథలెన్నో చెప్పారు, కవితలన్నీ రాశారు, కాలాలు దాటారు మన జోలో చిప్లో.
రే, ముక్కులో నుంచి ముక్కులో మంట పడుతున్నట్టుందిరా రే. ఒరే ఏంది జోలో చిప్ గురించి పాట పాడుతున్నాడా? నాయనా, ఇంక జీవితంలో జోలో చిప్ ఛాలెంజ్ పెట్టు నాయన, వద్దురా నాయన.
ఇంకో డబ్బాలు అది కూడా తిని అప్పుడు ఇస్తాయండి.
ఈరా ఈరా అరే ప్లీజ్ రే, ఈరా ఈరా అరే ప్లీజ్ రే.
ఇలా బుక్ అయిపోయానేంట్రా దేవుడా.
ఏ అవ్వా ఏంది? రే ఈ రే మచా ఛాలెంజ్ అయిపోయింది మచా, ఛాలెంజ్ జోలో చిప్ అయిపోయింది. ఈరా రే ఈరా రే ప్లీజ్ రా.
ఆగు, మాట్లాడు ఫస్ట్,
రే నాకు కారం పడుతుందంటే నువ్వు తిన్నట్టు ఫీల్ అయిపోతున్నా, కారం పడుతుంది.
మాట్లాడు ఫస్ట్,
రే నాకు కారం పడుతుందంటే నువ్వు తిన్నట్టు ఫీల్ అయిపోతున్నా, కారం పడుతుంది. రా మాట్లాడేది ఏందిరా, ఈడేంద్ర ఈడ పిల్లి
ఫస్ట్ ప్రజలతో మాట్లాడు,
ఏం మాట్లాడాలరా, కారం పడుతుంది.
మాట్లాడు.
రే నీళ్ళైనా దాంట్రా రే, చక్కెర చక్కెర దాంట్రా, చక్కెర ఎంత అంటానా?
లేదు లేదు,
రే కారం ఎక్కువైపోతుంది రే, తలనొప్పి వస్తుంది రే, ప్లీజ్ ఏంట్రా. సియామూల 108 ఫోన్ చేస్తుంటది ఏంట్రా, సియామూల 108 ఫోన్ చేస్తుంటది ఏంట్రా రే. ఒకళ్ళు మళ్ళీ హెడ్ లైన్స్ ఏమని పడుతుంది తెలుసా?
చచ్చిపోయిన బతికి చచ్చిన ప్రశాంత్,
అదా అట్ట కాదు, జోలో చిప్ కాదు, జోలో చిప్ తిన్నాడు, జోలో చిప్ తిని 108కి ఫోన్ చేస్తే వాళ్ళ ఫ్రెండ్స్ అని టైటిల్ పెట్టాల్సి ఉంటుంది.
చచ్చి బతికిన ప్రశాంత్.
ఏయ్, నువ్వు ఈరా ఫస్ట్.
కథలు ఎన్నో చెప్పారు,
ఏయ్, నువ్వు ఈరా ఫస్ట్.
కథలు ఎన్నో చెప్పారు.
ఏందిరా రే? అయ్యే నీడదా రే కారం పడుతుంది ఏంట్రా రే?
ఏ
రే ఒరే లాలీపాప్ ఏం చేసుకున్నాను చిన్న పిల్లన్నారే ఏంట్రా రే కారం రే, తలకాయ పడుతుంది రే, ఈరే రే.
లేవు రే, లాలీపాప్ ఇస్తా. తలకాయ నొప్పి. సైకో ప్రశాంత్.
రే కారం రా రే. రే రే మీరు మొండి చేస్తున్నారా రే, చాలా తప్పు రే. 2 minutes 3 minutes అని చెప్పి 5 minutes అయిపోయింది, లాస్ట్ కూడా 8 minutes అని చెప్తున్నాడు.
కథలు ఎన్నో చెప్పారు, ప్రశాంత్ కోసం జోలో చిప్పు రాశారు.
రే తలకాయ నింపు వచ్చేస్తుందిరా, ఏందో జుమ్ అంటుందా, నరాలతో ఉబ్బిపోతున్నాయా.
ఎలా ఎలా
రే నువ్వు పట్టుకోబాకరా, నువ్వు వీరా దాన్ని ఫస్ట్. వచ్చి బద్ద శత్రువులు ఆడ ఉంటారు గైస్, పక్క పక్కనే ఉంటారా.
నేనే.
మచ్చా ఈ మచ్చా చాలు మచ్చా.
దాహం వేస్తున్నారా?
రే నీకు దాహం వేస్తా, నాకు నీకు దాహం వేస్తా, నీళ్ళు తాగిరా, నాకు కారం వేస్తుందిరా, నేను ఎవరు చెప్పుకోలేరు నా బాధ అయ్యిండ్రా రే.
నేను
కారం వేస్తుందిరా, నేను ఎవరు చెప్పుకోలేరు నా బాధ అయ్యిండ్రా రే.
నేను
రే ముక్కులు మంట పడుతున్నాయి రా రే. రే లేదురా రే, రే దారా రే, దార కారం పడుతుంది ఈర రే. రే మంట పడుతుందిరా ఈర రే, ప్లీజ్ రా రే.
కథలెన్నో చెప్పారు.
పోయి పోయి ఏడు కాడికి ఎందుకు ఇచ్చాను రా నేను రే.
మేరా దోస్తే
రే కారం రే 10 నిమిషాలు ఉన్నాను రా రే, అప్పటికి రే తప్పురా రే.
అభికి దోస్తే
దోస్త్ కాదురా మళ్ళీ దోస్తి దోస్త్ అని అన్నీ ఉంటాయి. కారం పడుతుంది నీరు రే, మంట పడుతుంది, తలకాయ నింపు రే, తలకాయ నింపి రే.
దోస్తి దోస్తి.
ఏంట్రా ఏంట్రా
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే? పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
కారం రా రే, ఏంట్రా
10 minutes ఉన్నారా?
రే. గాయస్ 10 minutes అంటే గాయస్ 5 minutes అని చెప్పి 10 minutes చేస్తారు కదా. ఈరా ఏం గొప్ప లేదురా ఈరా రే. రే 5 minutes అని చెప్పి 10 minutes అయిందిరా రే.
ఆగురా, ముందు వాళ్ళతో మాట్లాడరా.
కారం నేను మాట్లాడండి, ఈరా కారం పడుతుందా రే, ఈరా రే రే ప్లీజ్.
యూట్యూబ్తో ప్రజలతో మాట్లాడు. పుట్టినే కారం అంటే ఎట్ట పుట్టింది కరెక్ట్గా చెప్పు.
నాలుక ముక్కులోంచి మొత్తం ఏందో ముక్కులో అదొకలాగా అయిపోతుంది ముక్కులో.
నువ్వు తినింది నోట్లో కదా, ముక్కులో ఎందుకు
రే నాకు సరిగ్గా మాటలు కూడా రావట్లేదు రా కారం వల్ల. ఏంట్రా
తినింది నోట్లో
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
కదా, ముక్కులో కట్టిపోయింది.
ఏమో నేను తెలియదు, ముక్కులో మొత్తం వేసుకుని అంటాను.
అట్ట ఎందుకు చేసావు? దేనివల్ల చెప్పు ప్రశాంత్ గారు, చెప్పండి దేనివల్ల?
ఇల్లు ఏంట్రా తింటాను రండి ఏందో మాట్లాడు.
ఏయ్ చెప్పురా, చెప్పు చెప్పు. ముక్కల్లోకి ఎందుకు వెళ్ళింది? ఆగు, నేను చెప్తాను ఉండు.
ఏవా ఇంకోసారి జోలో చెప్పాను, నా బొక్కలో జోలో చెప్పు.
ఆగు. దేనివల్ల? ఆ రోజు పుచ్చకాయ కాబా తినేసి ఉంటే తప్పించుకోండువా?
రే ఏడుపు వస్తుంది ఏంట్రా ప్లీజ్ రా రే.
ఏడు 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 ఇసుకేస్తా.
రే నేను ఆడలేను ఏంట్రా.
ఏడు.
రే ఈరా రే ఈరా సరే నువ్వు ఇయ్యా గబరా రే ఇంక చాలు రే ఈరా రే ఈయనరా రే రే ఈరా రే రే ఈరా రే ఈరా ఇంక చాలు ఈరా రే ఫస్ట్ ఈరా రే రే ఈరా ఇంకొద్దు ఇంకొద్దురా రే ప్రజలు రే ఈరా రే ఒరే ప్రజలు వద్దురా రే దావేస్తుంది రే నా వల్ల కాదు రే ఈరా రే ఒరే ఈరా రే
సీమాయ ఆగురా. లేవురా లేవురా ఆగురా. ఆగు. ముందు ప్రజలకు చెప్పు, ప్రజలకు చెప్పు, ప్రజలకు చెప్పు. ఆగు ఆగు ఆగు, ప్రజలకు చెప్పు దేనివల్ల కారం.
అవ్వా ఇదో దీన్ని ఇదో పురి బొమ్మ వేసుకుని ఒకటి చూడు, పురి బొమ్మ ఇది. దీని వల్ల ఈరా దానేస్తుంది ఈరా రే
ఉండరా, దారం కాదురా.
రే, నేను చంపేసాను, నేను దాన్ని తాగుతాను. జ్యూస్ కోసం చంపేసిన హెడ్లైన్ చేయండి ఇలా, జ్యూస్ కోసం చంపేసిన హెడ్లైన్ చేయండి ఇలా.
నేనురా
కత్తందుకు జానకి రే ఈయనరా ఈ ఆకారం వాడు నా ఆకారం వాడు నెడితే
జానకి, జానకి అందుకో, కత్తి అందుకో.
నేను నెడితే నేను వెనకపోతున్నా కానీ ఈడు మాత్రం జరగను కూడా జరగట్లా.
ఆగు ఆగు, జానకిని కత్తి అందుకోమన్నావు, జానకి అందుకుంటా నీకు జ్యూస్ ఇస్తా.
చాలురా ఈయనరా ఏ ఉండరా
ఆగు. వదిలేసి బిడ్డ చూడు, కరువులో ఉన్న బిడ్డ తాగుతాడు చూడు. సర్లే ఇంకెందుకు, తిను తిను.
ఏ నాకు నా అన్ని ఇచ్చేయండి, అవన్నీ ఇచ్చేయండి.
ఇచ్చేయండి రాడు అన్నీ.
ఏ నాది ఇది. ఇది తీయగా ఉన్నట్టు ఉంటుంది కాదు, తీయగా ఉంటుంది మళ్ళా ఉన్నట్టుండి ఏందో మంట, నాలుగు ఒక మంట వచ్చేస్తుంది. సో అది గైస్ ఈరోజు జోలో చిప్ వీడియో అయితే, ఈ వీడియో అయితే మీరు పక్కా అయితే చూసి ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏ వీడియో చేయాలని ఒకసారి కామెంట్ చేయండి. సో మరి కొన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేయడం మర్చిపోద్దు. అందరికీ bye guys, see in the next video, bye.